ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను చెల్పూరు సర్పంచ్గా గత సంవత్సర కాలంగా చెప్తున్నాను, హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ కౌశికరెడ్డి అరాచకాల వల్ల, ఈ కౌశికరెడ్డి చేష్టల వల్ల అధికార టీఆర్ఎస్ పార్టీ నుంచి డెబ్బై పర్సెంట్ కంటే ఎక్కువ టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని నేను గత సంవత్సర కాలంగా చెప్తున్నాను. లేని ఎడల నా కా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి ఆ రోజు నేను సవాల్ విసరడం జరిగింది. ఇవాళ అదే జరుగుతున్నది. నేను చెప్పింది అక్షరాల సత్యంగా జరుగుతున్నది. జమ్మికుంట మా జెడ్పీటీసీ కావచ్చు, తుమ్మేటి సమ్మిరెడ్డి కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ జమ్మికుంట జెడ్పీటీసీ కావచ్చు, రేపు ఎల్లుండి అవతలండి టీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాబోతుంది. ఈ కౌశిరెడ్డి దుందుడుకు చర్యలు, కౌశిరెడ్డికి సంబంధించిన అరాచకాలు, కౌశిరెడ్డికి సంబంధించిన కొట్టియడాలు, కేసులు పెట్టడాలు ఏదైతుందో తన బొంద తానే తవ్వుకున్న, రాజకీయ సమాధిని తానే తవ్వుకున్నాడు. రేపు రాబోయే రోజుల్లో డిపాజిట్ గల్లంతవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.